మా నువ్వు నన్ను వంటింటికి రానీకపోయినా అసలు
ఏంటబ్బా నీ ప్రాబ్లము?
నా ప్రాబ్లం కాదు, నా తమ్ముళ్ళు ఉన్నారు సబ్స్క్రైబర్సు, ఫాలోవర్సు, నన్ను అభిమానించేవాళ్ళు.
ఉంటే నేనేం చేయాలి?
నువ్వేం చేయలేదు, వాళ్ళు అడుగుతున్నారు ఎప్పుడు దోశ లేకపోతే వెజిటేరియన్ ఫుడ్ ఆకుకూరలు పెడుతున్నావు అంట, చికెన్ లేదా ఈరోజు కూడా?
చికెన్ లేదు.
ఆ బొంగు,
లేదబ్బాయి,
ఆదివారం రోజు చికెన్ లేకపోతే ఇంకేముంది, మటనా?
నా దగ్గర లేదు, నువ్వు వెళ్ళొచ్చు బయటికి.
నేనేడకపోతానా, నేనేడకపోను, ఇదిగో దాచిపెట్టుకోంది. ఇంత కొద్ది చికెనేనా, ఇంకా లేదా?
ప్లీజ్ వెళ్ళవా?
ఇదంటే సరిపోద్ది, ఇంత కొద్దిగేనా? ఇది నాకు ఒక్కడికైనా లేకపోతే ఏంది?
నీకొక్కడికే, మాకొద్దు.
అయితే ఓకే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
మాకొద్దు బొక్క, నువ్వే ఎక్కువ తినేసి మాకొద్దంట.
వెళ్ళు.
ఆడ చూడు నాకు కావాలి అంటా ఉంది వెనక చేరి నీ పెద్ద కూతురు. చికెన్ లేకపోతే ఎట్టా? చికెన్ ఉంది నీకు కూడా, చికెను మటను ఫిష్ నీకోసం. నాకైతే 4 ముక్కలు చికెన్ అంతే. నీకు 3 ఐటమ్స్, నాకు ఒక ఐటమా? ఎంజాయ్. మీరైతే సబ్స్క్రైబ్, చికెన్ అయితే ఉంది నాకు ఈరోజు.